అపవాది కూడా ఎప్పుడు కూడా ప్రార్థనా జీవితాన్ని వదిలివేయాలని కోరుకుంటుంది. ఈ సమస్యలు కలిగినప్పుడు ప్రార్థనకు వేగవంతంగా జవాబు రానప్పుడు ప్రార్థిస్తున్న నీవు కొంతకాలం ప్రార్థించిన తర్వాత అనేక సార్లు మన జీవితంలో ఆ ప్రార్థన ఏదైతే అనుకున్నది, ఏదైతే జవాబు పొందలేదో దాన్ని వదిలివేసి ముందుకు సాగుతూ ఉంటాం. కానీ ప్రార్థనను వదలకుండా ముందుకు వెళుతున్నప్పుడు మన జీవితాల్లో అనేకమైన కార్యాలు మనం చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుతున్నాండి. నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానటం వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడినగుదును, అది నాకు దూరమగునుగాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గం మీకు బోధింతును. నిజంగా ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యంలో చూస్తే సమూయేలు అంటున్నాడు, మరి నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడినగుదును. ఇశ్రాయేలు ప్రజలు కోరుకున్నారు, యా మా కొరకు మీరు ప్రార్థిస్తూనే ఉండాలా, ప్రార్థన మానివేయవద్దు, ఆపివేయవద్దు, ఆగిపోవద్దు, వదలొద్దు. అంటే నా మట్టుకు నేను మీ నిమిత్తం ఏం చేస్తానంటే ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపము చేసిన వాడినగుదును. అంటే ప్రార్థన ఆగిపోతే దేవునికి విరోధంగా పాపము చేసినట్టే అలా అవుతుంది. అందుకే అలా అగును అని, అది నాకు దూరమగును గాక, కానీ శ్రేష్టమైన చక్కని మార్గం మీకు బోధింతునని దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. అంటే ఇక్కడ సమూయేలు గారి యొక్క జీవితంలో, తన జీవితంలో ప్రేయర్ అనేది ఎప్పుడు కూడా ఆపలేదు, వదలలేదు, ఆగిపోలేదు. మన జీవితంలో కూడా అలాగుండాల. నిత్యము ప్రార్థించువారిగా, పట్టుదల కలిగి ప్రార్థించువారిగా, మానక వదలక ప్రార్థించువారిగా మనం ఉండాలా. జవాబు రాలేదని, అనుకున్న కార్యం జరగలేదని, అద్భుతము పొందలేదని ఈ ప్రార్థన ఎప్పుడైతే నువ్వు వదిలేస్తావో, నువ్వు వదిలివేయాలనేది అపవాది యొక్క ఉద్దేశం. వదిలివేసినప్పుడు నువ్వు అనుకున్న దాంట్లో అద్భుతాన్ని ఎన్నడూ కూడా చూడలేవు. మరి గ్రేట్ వెపన్, అపవాది మీద గొప్ప ఆయుధం ఏంటంటే పరలోకపు ద్వారపు చెవులు అంటే పరలోకపు ద్వారాలు తెరవబడాలంటే మన జీవితంలో ఎల్లవేళలా నిత్యము ఆగకుండా ప్రార్థిస్తూ ఉండాలా. ప్రార్థన వదిలిపెట్టని ప్రార్థనగా మన ప్రార్థన ఉండాలా. అటువంటి ప్రార్థనగా మీ ప్రార్థన యేసునామములో మార్చబడునుగాక. మరి కొన్ని మార్లు మనం ఏం చేస్తున్నామంటే కష్టాల్ని బట్టి ప్రార్థనకు వెళ్తలేం, వదిలివేస్తున్నాం. ప్రార్థన జీవితాన్ని వదిలేస్తున్నాం. మరి ఈ విధంగా సావాసాన్ని వదిలేస్తున్నాం, ప్రార్థన వదిలేస్తున్నాం, ఈ మందిరానికి వెళ్ళటం వదిలేస్తున్నాం, ఆగిపోతున్నాం. ఇక్కడ సమూయేలు గారు అంటున్నారు, నేను మాత్రం అలాగొచ్చాను, అది నాకు దూరమగునుగాక. మరి నేను మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడినగుదును. అంటే ప్రేయర్ ఆగుటము, ప్రేయర్ ప్రార్థించకపోవటము పాపము చేసిన దాంతో సమానము అని ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. అది నాకు దూరమగునుగాక. అంటే మీ జీవితంలో శాంతి చూడాలంటే కొన్ని కొన్నిసార్లు చూడండి, ఎప్పుడైతే ప్రేయర్ లైఫ్ అనేది ఎక్కువ అవుతున్నప్పుడు నీ సమస్య తరిగిపోతూ ఉంటుంది, తక్కువైపోతూ ఉంటుంది. నీ ప్రేయర్ డిక్రీస్ అవుతున్నప్పుడు నీ సమస్య ఇంక్రీస్ అవుతూ ఉంటుంది. అంటే నీ సమస్యలు పెంచబడతా ఉంటాయి. నువ్వు జాగ్రత్తగా గమనించినట్లయితే అవి ఆర్థికంగా కావచ్చు, కుటుంబంగా కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, నీ ఉద్యోగంలో కావచ్చు, నీ ఇంట్లో కావచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, ఈ ప్రేయర్ లైఫ్ డైలీ డైలీ పెంచబడాల, దినదినం పెరగాల. కొన్ని కొన్ని పడలికలను బట్టి మనం అలసిపోయి అప్పుడప్పుడు ఏదో ఒక కొన్ని చోట్ల కొన్ని సందర్భాల్లో ప్రార్థన వదలొచ్చేమో, కానీ కంటిన్యూటీగా వదలకుండా ప్రార్థించేవారిగా మనం ఉండాల. అటువంటి వారిని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి వారి ద్వారా దేవుని కార్యాలు, అద్భుత కార్యాలు జరుగుతాయి. వారి లోకాన్ని, సాతాన్ని, పాపాన్ని జయించు వారిగా ఉంటారు. వ్యాధి, మరణం వారి ఎదుట వణికిపోతుంది, వెడలిపోతుంది. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఈ దినము నుంచి ప్రార్థన జీవితం మారిపోనుగాక. వదలని ప్రార్థన. అప్పుడప్పుడు చూడండి, ఏదైనా ఒకటి అంటే దాన్ని పట్టుకొని వదలరు. వేరే మాట అన్నారు అనుకోండి, ఎవరైనా ఏదన్నా అంటే దాన్ని వదిలిపెట్టకుండా అలాగా అలాగా ఎన్ని సంవత్సరాలను జ్ఞాపకం చేస్తారు. అదేదో ప్రార్థనలో ఉంటే బాగుండు కదా. మరి ఎక్కువగా మనం ప్రార్థించేవారిగా మనం ఉండాలా, సమూయేలులాగా. అందుకే సమూయేలు ప్రార్థించినప్పుడు మరి ఇశ్రాయేలుల మధ్యలో, అంటే దేవుని ప్రజల మధ్యలో అనేక అద్భుతాలు జరిగినాయి.
మరి ఉరుములతో మెరుపులతో కూడిన వర్షం వచ్చిందంట. అతడు ప్రార్థించినప్పుడు అనేక కార్యాలు జరిగినట్లుగా చూస్తున్నాం. మీ జీవితంలో కూడా అలా జరుగునుగాక. వదిలిపెట్టని ప్రార్థన మనకు కావాలా? అపవాది ఏం కోరుకుంటుంది? శ్రమల ద్వారానో, కష్టాల్లో, ఏదో ఒక పాయింట్లో, ఏదో ఒక ప్లేస్లో, ఏదో ఒక స్థితిలో, నీ అనారోగ్య పరిస్థితిలోనో, నీ ఆర్థిక ఇబ్బందుల్లోనో, నీకు జరుగుతున్న వ్యతిరేకతలోనో నువ్వు ఎప్పుడు కూడా ప్రార్థనా జీవితాన్ని వదిలివేయాలని అపవాది కోరుకుంటుంది. ఈ లైవ్ తర్వాత మీ ప్రేయర్ లైఫ్ మారిపోనుగాక. మీ జీవితాల గొప్ప ప్రార్థన జ్వాల మొదలవనుగాక. ఇంకా నిత్యం స్టిల్ ప్రేయర్లో మనం ఎదుగుతూ ఉండాల. 1 hour, 2 hour, 3 hours, 5 hours, 6 hours నీ ప్రేయర్ పెరుగుతున్న కొలది ఆర్థిక సమస్యలు తరిగిపోతాయి. అప్పులు, అనారోగ్య సమస్యలు, నీ కుటుంబంలో చూసే ప్రతి ఇబ్బంది యేసునామములో దూరం అయిపోతుంది. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే కీర్తనలో ఒక మాట ఉంది పిల్లరా. బైబిల్లో చూస్తే 21వ అధ్యాయం 2వ వచనాన్ని కనుక చూస్తే, అతని మనోభిష్టను నువ్వు సఫలము చేయించున్నావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నువ్వు మానక అంగీకరించున్నావు. What a blessed life. అంటే మానక మన ప్రార్థన అంగీకరించబడాలంటే మానక ప్రార్థించాల. అతని మనోభిష్టను నీవు సఫలం చేయించున్నావు. అంటే మనసులో ఉన్న ప్రతి ఆశ, ప్రతి ఇష్టాన్ని సఫలం చేస్తున్నాడంట దేవుడు. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన మానక అంగీకరించున్నావు. నిజమే, మరి భూమి మీద ఉన్నప్పుడు యేసు ప్రభు యొక్క ప్రతి ప్రార్థనకు జవాబుంది. అలాగే మీ జీవితంలో కూడా అటువంటి కార్యము జరుగునుగాక. మరి ఇక్కడ చూస్తే అతని మనోభిష్టము సఫలము చేయించినావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన మానక అంగీకరించి ఉన్నావు. అవును నిజమే, నీ ప్రార్థనలన్నీ దేవుడు విని ఆలకించి జవాబిచ్చునుగాక.